Super star Rajinikanth కథానాయకుడిగా వచ్చిన కూలీ చిత్రానికి దర్శకుడు Lokesh Kanagaraj and junior N T R Hrithik multi star War two చిత్రాన్ని దర్శకుడు అయాన్ ముఖర్జీ కూలీకి మూడు వందల కోట్లు బడ్జెట్ పెడితే వార్ టూకు నాలుగు వందల కోట్లు బడ్జెట్ పెట్టారు. కాగా ఈ రెండు చిత్రాలకు అగ్ర నిర్మాణ సంస్థ సన్ పిక్చర్స్, యష్ రాజ్ ఫిల్మ్స్ నిర్మించారు. ఇక మొదటి నుంచే ఈ రెండు సినిమాల విడుదలపై భారీ అంచనాలు నెలకొన్నాయి. ఇక వార్ టూపై ప్రేక్షకులు ఎంతగానో ఆశలు పెట్టుకున్నారు. కాగా ఈ సినిమాను చాలా జాగ్రత్తగా అండ్ స్క్రీన్ పై రూపొందించి సినిమాలపై తీర్చిదిద్దిన దర్శకుడిపై చాలా అంచనాలతో కొనసాగింది ఈ సినిమా. ఇక వార్ టూ గురించి మొదలు పెడితే వార్ టూలో విఎఫ్ఎక్స్ పనులు సిల్లీగా ఉన్నాయి. అసలు విఎఫ్ఎక్స్ లేకుండా తీస్తే బాగుండేది అని అనిపిస్తుంది. నాలుగు వందల కోట్లు ఖర్చు పెట్టి ఏం తీశారు అనేది ఎవరికీ అర్థం కాలేదు. ఎంత ఖర్చు పెట్టినా గ్రాఫిక్స్ కూడా బాగాలేదని తెలుస్తుంది. అవసరమైతే సాయం తీసుకోవాలి ఉంటుంది. ఇక ఇద్దరు హీరోల మధ్య ఉండే పోరాటం మాత్రం నమ్మకో నమ్మసగేగా లేదు. ఎన్టీఆర్ తొలిసారిగా బాలీవుడ్లో నటిస్తున్న జాగ్రత్తగా కథను ఎంచుకున్నాడు. ఇక లేదంటే ఒప్పుకునేటోడు కాదు. ఎన్టీఆర్ చేయవలసింది ఒకటే, తను ఎవరి సినిమాలో వెళ్లకుండా తనదంటూ తన స్టైల్లో నడవాలి. ఇక మిగతా వారి కోసం ఆలోచిస్తే ఇలానే జరుగుతుందని అనుకుంటున్నారు ప్రేక్షకులు. సూపర్ స్టార్ రజనీకాంత్ తీసిన కూలీ సినిమా విషయానికి వస్తే చివరి రెండు గంటలు నిరాశపరుస్తూ ఉంటుంది. ఇక లోకేష్ ఇలాంటి సినిమాలు ఎందుకు తీస్తాడా అని ప్రేక్షకులు అప్పుడప్పుడు తల పట్టుకుంటారు. ఖైదీ, విక్రమ్ తర్వాత మినహా ఈ సరిగ్గా ఏ సినిమాలు ఆడలేదు. హీరోల కథ చెప్పేటప్పుడే ఏక ఏకంగా ఉంటుంది. ఇక తీసేటప్పుడు మరొకంగా ఉంటుంది. ఈ అనుభవాలు చాలామంది హీరోలు ఎదుర్కొన్నారు. షూటింగ్ దశలో ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలో ఇవన్నీ జరుగుతాయి. ఇక దేశం మొత్తం ఈ ఈ సినిమాలపై చాలా జాగ్రత్తగా తీస్తుంటే ఇలాంటి సినిమాలు ఎందుకు తీశారు అని అప్పుడప్పుడు సినీ ఇండస్ట్రీలో ఇదో హాట్ టాపిక్గా మారుతుందని చెప్పవచ్చు. ఇక వార్ టూ సినిమా బడ్జెట్ ఇప్పటికే రెండు వందల కోట్లు కలెక్షన్ చేసిందని తెలుస్తుంది. అలాగే సూపర్ స్టార్ రజనీకాంత్ రెండు రెండు వందల ఇరవై కోట్లు కలెక్షన్లో దూసుకుపోతున్నాడు. చూడాలి చివరికి ఏ సినిమా హిట్ అవుతుందో అని.